రోజుని వరలక్ష్మి వ్రతం చేసుకున్నాక చక్కగా అందరూ కథ అది చెప్పుకుని అక్షింతలు వేసుకుని పూజ అంతా అవుతుంది కదా. తర్వాత ప్రదక్షిణాలకు ఎక్కువ ప్రాధాన్యత. మీరు ప్రదక్షిణం చేయాలి. 3 ప్రదక్షిణాలు చేస్తున్న తర్వాత నమస్కారం చేసుకుంటారు కదా. తర్వాత అమ్మవారిని మనం తప్పులన్నీ చేస్తూ ఉంటారు కదా, ఆ క్షమించమనే స్తోత్రం ఒకటి ఉంటుంది, దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం. అందులోనూ ఒకే ఒక్క శ్లోకం చెప్తాను, దాన్ని చదువుకోవడం మెల్లిగా నేర్చుకుని మన క్షమించమని అడగడం అనమాట. న మంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతి మహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథ న జానే ముద్రాస్తే తదపి న జానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం. మళ్ళీ ఒకసారి చదువుతాను వినండి, ఈ ఒక్క శ్లోకం చాలు. న మంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతి మహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథా న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాత త్వదనుసరణం క్లేశహరణం. దీనికి అర్థం చెప్తాను చూడండి. నా మంత్రం అమ్మ, నాకు మంత్రాలు ఏమీ రావమ్మా. నో యంత్రం, నాకు యంత్రాల గురించి ఏమీ తెలియదు, యంత్ర పూజలు అవి చేయడం కూడా అసలు నాకు తెలియదు. తదపిచ నజానే స్తుతి మహో, అమ్మ నిన్ను ఎంతో గొప్ప గొప్ప స్తుతుల చేత స్తుతిస్తూ ఉంటారే, అలాంటి స్తుతులు ఏవి చెప్పలేనమ్మా, నాకు నోరు తిరగదు, నాకు అసలు ఒకటి రాదు. నచాహ్వానం ధ్యానం, అమ్మ నేను ఆహ్వానం చేసి నీకు అన్నీ వేసి ఆసనాలు అవి వేసి పూజలు అవి చేస్తారు కదా, నీకు ఆహ్వానం ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదమ్మా. ధ్యానం చేస్తారట, ఆ ధ్యానం గురించి కూడా నాకు తెలియదు. పోనీ తదపిచ ఇంకా నజానే, నజానే అంటే నాకు తెలియదు అని అర్థం అండి, నాకేం తెలియదు రాదు అని చెప్పడం అనమాట. స్తుతి కథ, పోనీ నీ గురించి కథలు చెప్తారట, ఆ కథలు కూడా నాకేమీ తెలియవమ్మా. నజానే ముద్రాస్తే, ఎన్నో రకాల ముద్రలతోటి నిన్ను పూజిస్తూ ఉంటారట, నిన్ను సేవిస్తూ ఉంటారట, అది కూడా నాకు తెలియదమ్మా. తదపిచ ఇంకా కూడా నజానే విలపనం, అమ్మా అని నా కడుపులో బాధలు అన్నీ చెప్పుకుని ఆ దుఃఖించడం కూడా నాకేమీ తెలియదమ్మా. కానీ పరంజానే మాత, నాకు ఒక్కటి మాత్రం తెలుసమ్మా, తదనుసరణం, నిన్ను అనుసరిస్తాను అమ్మా అమ్మ అనుకుంటూ నిన్ను నీ కొంగొట్టుకుని నీకు కూడా తిరుగుతూ ఉంటాను. కాబట్టి అలా చేస్తే చాలు, క్లేశహరణం, నాకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా నువ్వు పోగొట్టేస్తావని నా నమ్మకం అమ్మ. అందుకని నాకు చేతనైనట్టు నేను పూజ చేశాను, నాకేమీ రాదమ్మా, నన్ను క్షమించు క్షమించి నన్ను అనుగ్రహిస్తావని నిన్ను అమ్మ అని పిలిచితేనే చాలు నువ్వు అనుగ్రహిస్తావని నిన్ను అనుసరిస్తూ ఉంటాను, నీ వెనకాలే నేను ఎప్పుడూ నువ్వు నన్ను అనుసరించి ఉండమ్మా, నన్ను జాగ్రత్తగా చూసుకోమని మనం చెప్పడం అని ఉంటాయి. ఇది కూడా శంకరాచార్య చెప్పండి. ఇంకా ఉన్నాయి స్తోత్రాలు కూడాను, కానీ ఈ ఒక్కటి సరిపోతుందండి మీరు చదువుకుందుకు. చక్కగా ఈ ఒక్క శ్లోకం తప్పు లేకుండా చదువుకోండి. న మంత్రం నో యంత్రం తదపి న జానే స్తుతిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతి కథ న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం. కాబట్టమ్మా నిన్ను అనుసరించితే చాలు, నాకు ఇవేం తెలియవు కనుక నన్ను నువ్వు నీ దరికి చేర్చుకుంటావు. నాకు కావాల్సినవన్నీ క్లేశాలు, మనకి ఎన్ని రకాల బాధలండి అవన్నీ కూడా హరణం అంటే పోగొట్టేస్తావు కదా తల్లి, అదొక్కటి మాత్రం నాకు తెలుసు. ఇంకా నాకు పూజలు పునస్కారాలు ఏమీ చేయడం, ఆహ్వానం, ధ్యానం, కథలు, స్తోత్రాలు చదవడం ఏమీ రాదని చెప్తే అమ్మ మన్ని బాగా చక్కగా ఇంకా దగ్గరికి తీసుకుంటుంది. అమ్మ అమ్మ అంటే బిడ్డలు ఆవిడ వదిలేయదు కదండి. కాబట్టి దీనికి చక్కగా అర్థం తెలుసుకొని మీరు దీన్ని జాగ్రత్తగా తప్పు లేకుండా చదువుకుంటే మీకు మనం అపరాధం చేసినవన్నీ పోగొడుతుంది అమ్మని అమ్మ అని చెప్పి పిలుస్తున్నామని అర్థం అవుతుంది కదా మీకు. కాబట్టి జాగ్రత్తగా దీన్ని చదువుకుంటారని ఆశిస్తున్నాను. రేపు వరలక్ష్మి పూజ అయ్యాక చదువుకుని మెల్లిగా రోజు కూడా పూజ చేసుకునేటప్పుడు అయిపోయాక చదువుకుంటూ ఉంటే ఎప్పుడు జ్ఞాపకం వచ్చినా చదువుకోవచ్చండి, దానికి ఏం తప్పు లేదు. ఈ శ్లోకం కూడాను చక్కగా మనకి అమ్మనే అడగడం తప్పే ఉంది, అర్థం చేసుకోండి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమంటూ ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో అందరికీ సర్వసంపదలు ఇవ్వాలని, సకల కష్టాలని తొలగించాలని ఆవిడ కోరుకోండి.